ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
సాధన సంపద, సాధన చతుష్టయ సంపద రెండు కలిగిన వారు PARIPURNA బోధకు అర్హులా అంటే కాదు. ఈ సంపదలు కలిగిన వారు మళ్ళీ PARIPURNA BHODHA చెప్పే గురువు దగ్గరికి పోయి గురువు గారికి నాలుగు సేవలు చేయాలి. స్థాన సేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవ. అవి ఎలా చేయాలో మనకు తిరుపతి త్రిపుల్ IT college ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి అచల పరిపూర్ణులు కేఎల్ నారాయణ సార్ గారు ఏడు నిమిషాల్లో చెప్పగలుగుతారని కోరుచున్నాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సభలో గురువు గారులకు, సభలో ఆసీనులైన వాళ్ళందరికీను నా నమస్కారం, హృదయపూర్వక నమస్కారములు. పూర్వకాలము ఆశ్రమాలు పట్టణాలకు దూరంగా ఉండేవి. గురువులకు కావాల్సినవన్నీ అక్కడ రాజులు చేసి పెట్టేవాళ్ళు, అరేంజ్ చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గరికి శిష్యులు వెళ్ళి అన్ని నాలుగు రకాల సేవలు చేసి విద్యను నేర్చుకునేవాళ్ళు. ఒకటవది స్థాన సేవ, రెండవది అంగసేవ, మూడవది భావసేవ, నాలుగవది ఆత్మసేవ. స్థాన సేవ అంటే గురువు ఉన్నటువంటి ఆశ్రమం శుభ్రంగా ఉంచడము, దాన్ని ఎవరైనా చూసినా అట్రాక్టివ్గా చేయడము. రెండవది గురువు గారికి కావాల్సినవి అరేంజ్ చేయడం, అంటే స్నానాలు చేయించడము, మంచి దుస్తులు అరేంజ్ ధరింపజేయడము, పూలతో అలంకరించడము, అవి చేసుకోవడము. మూడవది మన గురువు గారు శ్రీనిలయము, గురువు గురువు గారు పరమ గురువు అని భావములో చేసు ఉంచుకోవడము. నాలుగవది ఆత్మసేవ అంటే గురువు గారికి ఏమి కావాలో ఆయన అడగకుండానే ముందుగా మనం అరేంజ్ చేయడము. ఈ పనులన్నీ పూర్వకాలము శిష్యులు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు గురువు శిష్యులు ఇద్దరు కూడాను గృహస్థాశ్రమంలో ఉన్నారు కనుక గురువు ఎప్పుడూ వస్తుంటారు ఇంటికి, అంతే తప్ప మనము కానీ గురువు కానీ ఎప్పుడు ఆశ్రమంలో కలిసే తక్కువ ఉంటుంది. అప్పుడు గురువు గారిని మనము సహస్రారంలో ఉంచుకోవడము, మనసు ఎప్పుడు పనికిమాలిన విషయాలు మంచి విషయాలు అన్నీ కూడా సహస్రారంలో ఉంచుతుంది. ఎప్పుడైతే మనము గురువు గారిని సహస్రారంలో ఉంచుకుంటామో ఆ మిగతా విషయాలు అన్నీ కూడా అక్కడే తీసేయాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. అదే స్థాన సేవ. అంగసేవ అంటే మన శరీరము ఎప్పుడు తను మన ధనముగా అన్ని కూడా గురువు గారికి అర్పించినాం కాబట్టి మన శరీరంతో మిగతా విషయాలు ఏమి అంటే మంచి విషయాలు చేస్తూ జార చోర అనృతములు చేయకుండా జాగ్రత్తగా ఉండడం. తర్వాత భావసేవ అంటే గురువు గారు ఎప్పుడు ఆయననే మన మనసులో ఉంచుకోవడం. నాలుగవ సేవ గురువు గారి బోధను మనసులో ఉంచుకొని మననము చేయడం.
ఇదేమో అంతర సేవ. మూడవది భావసేవ, బోధ సేవ. బోధ సేవ అంటే గురువు గారు మనకు బోధించినటువంటి పని మనం సక్రమంగా అర్థం చేసుకున్నాము, చెప్పగలము అని చెప్పడానికి మొదటి సేవ వచ్చి మనము మన చెప్పినటువంటిది స్వామి చెప్పిన తారక బోధను ఆయనకు ఒప్పచెప్పడము. రెండవది సాంఖ్య బోధ చెప్పడము. మూడవది అమనస్క బోధ చెప్పడము. నాలుగవది మహావాక్యములు చెప్పి మనకు గురువు గారిని సంతోష పెట్టడము, అంటే ఆయన చెప్పిన బోధ మనకు పూర్తిగా అర్థమైనది అని చెప్పడము. నాలుగవది జ్ఞాన పద్ధతిలో ఈ నాలుగు బోధలు ఏ విధంగా చేస్తామంటే, మొదటి బోధ మనం ఎక్కడున్నా కూడా అంత చుట్టుపక్కల మన అన్ని పరిశుభ్రంగా ఉన్నవి అని మనసులో గట్టిగా అనుకోవడం. రెండవది అంగసేవ అంటే మనం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కానీ ఎవరిని చూసినా కూడా అందరూ గురువు యొక్క స్వరూపమే అని ఆ మనసులో పెట్టుకోవడము, వారితో ఆ విధంగానే ప్రవర్తించడము. మూడవది గురువు గారు మన భావసేవలో కామ కామధేనువు కల్పవృక్షము లాంటి వారు. ఎప్పుడైతే మనము కామధేనువు కల్పవృక్షం దగ్గర ఉన్నా కూడా మనం కోరితేనే అవి మన కోరికలు తీరుస్తాయి. కానీ గురువు గారు శిష్యునికి కోరకుండానే అతనికి ఏమి కావాలో అవి తీర్చగలడు. నాలుగవ సేవ వచ్చేసి మనం గురువు గారు సమస్త విద్యలకు మూలము, సరస్వతి పుత్రులు ఆయన అని మన మనసులో ఉంచుకోవడము, అవి చేయడం. ఈ నాలుగు సేవలు చేయిస్తూ గురువు గారి మనసు మనం తృప్తి కలిగించి మనం అందరూ కూడాను గురుకులకు పాత్రలు కావాలి అని నేను కోరుకుంటూ ఇంతటితో విరమిస్తాను. జై గురుదేవ్.
సార్ గారు తన జీవిత పర్యంతము ఎంతోమంది విద్యార్థులకు బోధ చెప్పి వారందరూ అత్యున్నత స్థానంలో జీవించేటట్లు చేసిన సకల సులక్షణ సంయుతుడు, ఓర్పు నేర్పు కలిగిన మహనీయుడు. ఆయన నాలుగు సేవలు గురువుకు చేస్తే నాలుగు నాలుగుల రకాలు పదహారు రకాలు గురువుకు స్థాన అంగభావ ఆత్మ సేవలు గురువుకి ఎలా చేయాలి, తాను లోలత ఎలా చేసుకోవాలి, బోధకు ఎలా చేయాలి, ఇంటికి పోయిన తరువాత ఎలా చేయాలి అని భద్రాద్రి రామశతకములో పరశురామ నరసింహదాస్ గారు ఆ గ్రంథంలో రచించి పెడతారు. ఏమీ తెలియని శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళి, ఆయన రెండు నిమిషాలు మిగిలించినాడు కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.